అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని కౌలే జగన్నాథం. ఏ సంఘాలకు కూడా అతీతంగా మన uppal bhagayath పోరాట సమితి అని ఏర్పడినది. మరి uppal bhagayath లోపట అన్ని సంఘ అధ్యక్షులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు అన్ని సంఘాల కూడి ఒక పోరాట సమితి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే uppal bhagayath లోపట మనం అన్ని సంఘాలతోటి మనము చెన్నారెడ్డి దాంట్లోపట మన లెటర్ ప్యాడ్ మీద వాళ్ళకి ఇచ్చినాము uppal bhagayath గురించి. మరి uppal bhagayath లోపలనే ఓన్లీ 3 సంఘాలతోటి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని మరి మిగతా సంఘాలను తీసుకోలేదు. అందువలన ఈ పోరాట సమితి ఉద్దేశం ఏమిటంటే ప్రతి డిస్టిక్ నుంచి, మండలాల నుంచి ఒక 5 మంది కానీ, డిస్టిక్ నుంచి 5 మంది మండలాల నుంచి కానీ, మొత్తం 33 డిస్టిక్ల నుంచి తీసుకొని ఒక కమిటీ వేసి దానివల్ల ఒక చైర్మన్ ఎన్నుకొని మనము దాన్ని చేయాలనే ఉద్దేశంతో ఈ uppal bhagayath పోరాట సమితి ఏర్పడ్డది. అందువలన నేను అన్ని సంఘాలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, మనము ఈ 15 ఆగస్టు తర్వాత ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మనమందరము కలిసికట్టుగా ఉండి uppal bhagayath లోపట మనము అండ్ల సభ్యులుగా చేరి మరి అక్కడ మన పంచదాయిలము కలిసి అక్కడ మనకు ఒక కమిటీ హాలు నిర్ణయం చేసుకొని మన పంచదాయిలకు కానీ ప్రతి ఒక్కరికి అక్కడ ఉండే సౌకర్యంగా మరి డిస్టిక్ నుంచి కానీ మండలాల నుంచి వచ్చినప్పుడు ఉండడానికే వాళ్లకు రూమ్ వసతి కానీ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మా పోరాట సమితి ఉద్దేశము. అందువలన ఈ 15 ఆగస్టు తర్వాత ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మరి అన్ని సంఘాల అధ్యక్షులతోటి మీటింగ్ ఏర్పాటు చేసి ఒక uppal bhagayath మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి మరి అందరి ఆమోదయోగ్యంతో మనం ముందుకు పోవాలనే ఉద్దేశంతో నేను ఈరోజు విన్నవిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న కమిటీ 5 లక్షలు ఇస్తేనే అక్కడ మెంబర్షిప్ చేస్తామని అంటుర్రు. మరి అటువంటి అప్పుడు ధనవంతులు ఉంటే ఒక 10 ఎకరాలు కొని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకోవాలి, దానికి మేము అభ్యంతరం చేయము. అప్పుడు వాళ్ళు 5 లక్షలు కాదు 10 లక్షలు తీసుకొని వాళ్ళు ట్రస్ట్ ఏర్పాటు చేసుకోవాలి. కానీ మన తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి మన విశ్వబ్రహ్మణులకు, పంచరాయులకు, వాళ్ళ ధనవంతులు కానీ గరీబులు కానీ అందరికీ కావాల్సి మన గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ అది. ప్రతి ఒక్కరికి కూడా అందులో హక్కు ఉంటుంది. మరి మేము 2-3 సార్లు వెళ్ళి అడిగినా కూడా 5 లక్షలు కడితేనే అందులో మెంబర్షిప్గా చేస్తామని తెలియజేసారు. అందువలన ఈ పోరాట సమితి ఏర్పడ్డది. అతి తొందరలోపటినే ఈ కమిటీ ఏర్పడుతుంది. అన్ని డిస్టిక్ల నుంచి అధ్యక్షులను కానీ మండలాలకు వెళ్ళి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ముందుకు సాగుదామని ఉద్దేశంతో నేను ఈరోజు టీవీ ద్వారా, మీడియా ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడ చూసినా కూడా ఉప్పల్ భగాయతుల వాళ్లే, బొగ్గులకుంట హాస్టల్లో వాళ్ళే, యాదాద్రి సత్రంలో వాళ్ళే. మరి కొత్త వాళ్ళను కూడా మన యొక్క రాష్ట్ర సంఘాలు ఉన్నాయి, వారిని కూడా తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఎవరి మీద కక్ష కాదు. ఇది మన విశ్వబ్రహ్మణ జాతికి చెందినది uppal bhagayath 5 ఎకరాలది. అందువలన దయచేసి మేము ఒక డేట్ ఇస్తాము. ఆ డేట్ రోజు మన రాష్ట్ర అధ్యక్షులందరూ వచ్చి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్ళాలని ఉద్దేశంతో ఈరోజు మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.